తిరుపతి జిల్లా నాయుడుపేట ప్రభుత్వ వైద్యశాలను బీజేపీ నేతలు ఆదివారం సందర్శించారు. హాస్పిటల్లో సదుపాయాలు, రోగుల వసతులు తదితర అంశాలపై ఆరా తీశారు. నాయుడుపేట సూపరింటెండెంట్ చంద్రకళను కలిసి హాస్పిటల్కి కావాల్సిన మౌలిక సదుపాయాలపై అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో water plant, blood storage room, dialysis unit, compound wall, gate, విద్యుత్ తదితర విషయాల్లో సమస్యలు ఉన్నట్లు గుర్తించారు. ఈ సమస్యలను రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని బీజేపీ నాయకులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలు సమస్యలు సందర్శనలో బయటపడ్డాయి. ఆ విషయాలన్నీ కూడా మేము సమగ్రంగా పరిశీలించి పై విషయాలన్నీ మంత్రికి తెలియపరిచి పై సమస్యలను పరిష్కరణ చేసే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత చెంచు కృష్ణయ్య, బీజేపీ నాయకులు డాక్టర్ గంగినేని కృష్ణయ్య, రాష్ట్ర ఎస్సీ సెల్ మాజీ కార్యదర్శి బొల్లకాయల విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సెంటర్ కూడా ఇది, చుట్టుపక్కల అన్ని విలేజ్లు కూడా సెంటర్. ఇటువంటి సెంటర్ లో మనకి మెయిన్ రోడ్లు ఏదైతే NH ఉండదో ఆ రోడ్లో యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతాయని ట్రామా కేర్ సెంటర్ కోసం ఎంతో ప్రయత్నం చేసి నేను జిల్లా అధ్యక్షుడు ఉండగానే 2098 ఆ ప్రాంతంలో ప్రయత్నం చేసి ఇక్కడికి ట్రామా కేర్ సెంటర్ తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టం ఇక్కడ ఈ ట్రామా కేర్ సెంటర్ అనేది ఈ మెయిన్ రోడ్ యాక్సిడెంట్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అవసరమని పెడితే దానికి కావాల్సిన సదుపాయాలు లేకుండా మధ్యలో ఆపేసి దాన్ని మేము మంత్రి గారి దృష్టికి కూడా తీసుకోమని చూస్తాం. ఇందాక మిత్రులు చెంచుకృష్ణ చెప్పినట్టు ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రాబ్లం అంటే అక్కడ వాడు చెప్పడం ఏంటంటే ఇక్కడ కరెంటు సక్రంగా రాక మొత్తం ఇక్కడ కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ కూడా పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టాలని చెప్పి వాడు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కావాల్సినటువన్నీ కూడా మీకు చెప్పారు. ఇక్కడ ఇది సెంటర్ ఆర్ఓ ప్లాంట్ అంటే నీళ్లు దాహం అనే దాన్ని చెప్పినట్టుగా 10 రూపాయలు మాత్రం 20 వెంటనే ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా మేము మినిస్టర్ గారి దృష్టి తీసుకుపోతాం. మీరు చెప్పిన పాయింట్లన్నీ కూడా తీసుకుపోయి ఇక్కడ ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ ఇంకా డెవలప్ చేసే దానికోసంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము తప్పకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా.
పేట గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధంగా మౌలిక వసతులు ఉన్నాయనే ఉద్దేశంతో పరిశీలించాలనే ఉద్దేశంతో నాయుడుపేట బీజేపీ సీనియర్ నాయకులందరూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారిని కలిసి హాస్పిటల్ని పరిశీలించిన తర్వాత దాదాపు నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉందండి, ప్లస్ అదేవిధంగా వాటర్ ప్రాబ్లం. ఇక్కడ వాటర్ ప్లాంట్ లేదు. ఎందుకంటే హాస్పిటల్కి వచ్చి 10 రూపాయలు మాత్ర కొనేదానికి వస్తే 20 రూపాయలు బాటిల్ నీళ్ళు తాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాటర్ ప్లాంట్ అయితే నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఎక్స్రే స్కాన్స్ ఉండాలి. తర్వాత బ్లడ్ స్టోరేజ్ రూమ్ కావాలి. ఇక్కడ blood storage room, Q2 plant, trauma care centre, తర్వాత డయాలసిస్ సెంటరు, ఫోటో Total unit,
Phototherapy.
Phototherapy unit ఇట్లా చూస్తే నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఇక్కడ బయటపడ్డాయి. ఈరోజు బీజేపీ వాళ్ళు గట్టిగా ప్రజల సమస్యల కోసం పోరాడుతున్నారు. ప్రజలు మేము కూటమి ఉన్నా కూడా సరే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ విధంగా తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అయితే ఆ విధంగా పరిష్కరించే మార్గంలో కోరుకుంటూ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా మా గౌరవనీయులైన శ్రీ హెల్త్ ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్లి దీనికోసం కృషి చేస్తామని ఈ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సీనియర్ బీజేపీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుస్తాను.
హాస్పిటల్ వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏమేమి లేవు. ఇక్కడ కొంతమంది పేషెంట్లు ఇంజక్షన్ కూడా బయట కొడుతూ పై సూది కూడా ఆ సిరంజి కూడా తెచ్చుకోండి అనే పరిస్థితి కొంతమంది పేషెంట్లు చెప్తున్నారు. అలాంటి లోటు రాకుండా ఉండేదానికి వాళ్ళకి మందులు గవర్నమెంట్ సప్లై ఇస్తుందా లేదా, ఇక్కడ రూములు ఎలా ఉన్నాయి, ఇక్కడ పనిచేసే సిబ్బంది ఎలా ఉన్నారు, అదేవిధంగా డాక్టర్స్ వీళ్ళందరూ కూడా మేము అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి ప్రతి ఆదివారం కూడా ప్రజల సమస్యల మీద ఎక్కడొక దగ్గర మేము కార్యక్రమాన్ని చేపట్టేదానికి కోరుకున్నాం. మరి నాయుడుపేట మున్సిపాలిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. రోడ్లు కానీ మురుకు కాలువలు కానీ సమస్యలు ఉన్నాయి. వాటి మీద కూడా మేము ఉదయం పూట మార్నింగ్ వాకింగ్ లాగా వెళ్ళి అన్ని సమస్యల మీద అది మున్సిపల్ చైర్మన్ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, వీళ్ళందరికీ తెలియజేసి నాయుడుపేట ప్రజల యొక్క ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా మేము ప్రతి కార్యక్రమాన్ని చేపట్టేదానికి చేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
Sullurpeta ప్రజలకు శుభవార్త. రెండు తెలుగు రాష్ట్రాల్లో 23 బ్రాంచ్లతో అతిపెద్ద ఐకేర్ నెట్వర్క్ గా పేరుగాంచిన అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. ఇకపై కంటి సమస్యలకు చెన్నై లేదా నెల్లూరు వెళ్లనవసరం లేకుండా సామాన్య ప్రజలకు సైతం అత్యాధునిక ప్రపంచ స్థాయి కంటి వైద్యం అందించేందుకు డాక్టర్ బోధగుల రమేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు సూళ్లూరుపేటలో ఏప్రిల్ 18వ తేదీ గొప్ప ప్రారంభం. ఇకపై మన ఊరిలోనే ప్రపంచ స్థాయి కంటి చికిత్స, అత్యాధునిక కంటి పరీక్షలు, ఖచ్చితమైన నిర్ధారణ మరియు సురక్షితమైన చికిత్స, నీటి కాసులు మరియు డయాబెటిక్ రెటినోపతి చికిత్స, కోత, కుట్టు, కట్టు, మత్తు సూది లేకుండా కంటి శుక్లం ఆపరేషన్ చేయడం మా ప్రత్యేకత. డాక్టర్ విష్ణువర్ధన్ మరియు డాక్టర్ కళ్యాణ్ గార్ల అపార అనుభవంతో కేవలం ఒక్క గంటలోనే ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయబడును. వివరాలకు సంప్రదించండి. American laser eye hospitals, Potti Sriramulu వీధి, పోస్ట్ ఆఫీస్ దగ్గర, సూళ్లూరుపేట. సెల్ 8977765401, 8977765402.